అక్కడ guntur kaaramను వెనక్కు నెట్టిన hanuman. టాలీవుడ్ బాక్సాఫీస్ వల్ల ఈ సంక్రాంతికి guntur kaaram, hanuman, ఈగల్, సైంధవ్, నా సామిరంగ వంటి సినిమాలు రిలీజ్ కాబోతున్న విషయం తెలిసిందే. వీటన్నింటిలో ఇప్పటివరకు చూసుకుంటే మహేష్ guntur kaaram సినిమాపై భారీ హైప్ ఉంది. కానీ ప్రముఖ ఆన్లైన్ టికెటింగ్ యాప్ బుక్ my షోలో ఆడియన్స్ ఇంట్రెస్ట్ ప్రకారం hanuman సినిమా ముందస్తు స్థానంలో ఉందన్నమాట. సంక్రాంతికి విడుదలయ్యే సినిమాల లిస్టులో బుక్ my షోలో hanuman హైయెస్ట్ నెంబర్ ఆఫ్ ఇంట్రెస్ట్ని కలిగి ఉంది. ఈ ఆన్లైన్ టికెటింగ్ ప్లాట్ఫామ్లో hanuman సినిమాకి ఏకంగా 169.5K అంటే 1,69,000కు పైగా మంది ఇంట్రెస్ట్ని చూపించారనమాట. అయితే తర్వాత guntur kaaram 168.7K అంటే 168,000కు పైగా మందితో రెండో స్థానంలో ఉంది. ఇక mahesh babu లాంటి స్టార్ హీరో సినిమా hanuman లాంటి చిన్న సినిమాతో వెనుకంజలో ఉందనే విషయం ఇప్పుడు సోషల్ మీడియాలో అంతటా హల్చల్ చేస్తుంది. ఇక సంక్రాంతి సినిమాలో విక్టరీ వెంకటేష్ నటించిన సైంధవ్ సినిమా కోసం 63K 63,000 మంది ఇంట్రెస్ట్ చూపించగా, నాగార్జున నా సామిరంగా కోసం 41,000 మంది ఆసక్తి చూపగా, రవితేజ ఈగల్ సినిమాకు 18,000కు పైగా మందితో చివరి స్థానంలో ఉందన్నమాట. ఈ లెక్కలు బాక్సాఫీస్ ఓపెనింగ్స్పై ఎలాంటి ప్రభావం చూపించవు. ఎందుకంటే సంక్రాంతి సినిమాలు అన్నింటిలో guntur kaaram సినిమాని భారీ స్థాయిలో ఓపెనింగ్స్ రాబడుతుంది. అయితే సంక్రాంతికి విడుదలయ్యే అన్ని సినిమాల్లో ప్రశాంత్ వర్మ, తేజ సజ్జా కలయికలో తెరకెక్కిన hanumanపై ఆడియన్స్ ఎక్కువ ఆసక్తిని చూపించడం విశేషం అన్నమాట. ఎందుకంటే ఈ సినిమా ఇండియన్ సూపర్ హీరో అనే కాన్సెప్ట్తో వస్తోంది. ఇప్పటికే రిలీజ్ చేసిన టీజర్, సాంగ్స్, ట్రైలర్ అన్నిటికీ భారీ స్థాయిలో ఆడియన్స్ నుంచి రెస్పాన్స్ వచ్చింది. దానికి తోడు ట్రైలర్లో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్, టెక్నికాలిటీ పరంగానూ మూవీ టీం నుంచి బ్రిలియంట్ వర్క్ కనిపించింది. హాలీవుడ్ స్టాండర్డ్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా సినిమా ఉంటుందని మేకర్స్ ముందు నుంచే చెబుతూ వస్తున్నారు. అవుట్పుట్ కూడా అదే రేంజ్లో ఉండటంతో ఆడియన్స్ అందరూ ఈ సినిమాపై తెగ ఆసక్తి చూపిస్తున్నారు. అటు మూవీ టీం కూడా కంటెంట్పై ఉన్న కాన్ఫిడెంట్తోనే mahesh babu లాంటి స్టార్ హీరో సినిమాతో పోటీ పడి మరీ జనవరి 12న సినిమాని పాన్ వరల్డ్ రేంజ్లో రిలీజ్ చేస్తున్నారు. ఒకవేళ నిజంగానే guntur kaaramని hanuman cinema వెనక్కి నెట్టేస్తుందా?